యువతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించారు. తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం పరిధిలోని పచ్చారుచేను గ్రామంలో గురుస్వామి చంద్రగిరి కామయ్య ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. పచ్చారుచేను గ్రామానికి చెందిన యువతరం ఫౌండేషన్ చైర్మన్ చంద్రగిరి శ్రీనివాసులు నిర్వహించిన పడిపూజకు అయ్యప్ప స్వాములు భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అయ్యప్ప స్వామికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించి స్వామివారిని స్మరిస్తూ భజన శరణఘోషతో కీర్తనలతో పాటలు పాడారు. 18 పడిమెట్లకు పూజలు చేసి కర్పూరాలు వెలిగించి స్వామివారి తీర్థ ప్రసాదాలను భక్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సాయి బిల్డర్ చంద్రగిరి, అంకయ్య, భారతి, ధనంజయ, తిరుపతి అయ్యప్ప స్వాములు స్వామివారి సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆసనం సమర్పయామి. శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః.
నక్షత్రం శుభయోగే శుభకరణే
శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషం విశిష్టాయనం శుభతది శ్రీమన్ శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్య
చెయ్యొద్దంటారు. ఓం హర హర మహాదేవ శంభో శంకర. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు.
ప్రాణాయ స్వాహ పానాయ స్వాహ ఓం వ్యానాయ స్వాహ ఓం ఉదానాయ స్వాహ యామి ముఖే ఆమచనీయం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సర్వేశ్వర యత్పూజితం మాయా దేవ పరిపూర్ణం తదాస్తుతే. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవతాభ్యో నమః. ప్రసాదం శిరసా గృహ్ణామి. ప్రదాకాయ నమః. ఓం హరిహరాత్మజాయ నమః. ఓం శ్రీ పూర్ణ పుష్కలాంబ సహితాయ నమః. ఓం శ్రీ అయ్యప్ప స్వామి అష్టోత్తరం శతనామావళి సమర్పయామి. అక్షతయాన్ సమర్పయామి. ఆభరణం సమర్పయామి. పుష్పం సమర్పయామి. ఓం శ్రీ అయ్యప్ప స్వామి అష్టోత్తర శతనామావళి ప్రారంభ. ఓం మహాశాస్త్రే నమః. శ్రీ మన్మథ కటాక్షలబ్ధ వందే కుటుంబినే ముకుంద ప్రియం. ఓం ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శని బచ్వే రాహవే కేతవే నమః. శుభం కరోతి కళ్యాణం.
తల్లికి పూజలు మాలలమ్మ మాలలు ఎవ్వరికమ్మ మాలలు. దుర్గమ్మ తల్లికి మాలలు మన బంగారు తల్లికి మాలలు.
స్వాగతం సుస్వాగతం మన అయ్యప్ప స్వామికి స్వాగతం. విల్లాలి వీరునకు స్వాగతం, వీరమణి కంఠునకు స్వాగతం. విల్లాలి వీరునకు స్వాగతం, వీరమణి కంఠునకు స్వాగతం.
గంగాజలం తెచ్చమయ్య అయ్యప్ప, నీకు గంగాభిషేకమయ్య అయ్యప్ప.
గంగాజలం తెచ్చామయ్య అయ్యప్ప, గంగాభిషేకమయ్య అయ్యప్ప.
గంగాజలం తెచ్చమయ్య అయ్యప్ప, నీకు జలాభిషేకమయ్య. ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
పాలాభిషేకం స్వామికి, పాలాభిషేకం పాలాభిషేకం,
స్వామికి అయ్యప్ప,
పెరుగభిషేకం, పెరుగభిషేకం పెరుగభిషేకం.
స్వామికి అయ్యప్ప, నీకు తేలాభిషేకం.
నీకు నెయ్యాభిషేకమయ్య అయ్యప్ప. ఇరుముల్లేమో తెచ్చామయ్య అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్య అయ్యప్ప.
అయ్యప్ప, నీకు చక్రాభిషేకమయ్య అయ్యప్ప.
పంచదార తెచ్చామయ్య అయ్యప్ప.
పంచదార తెచ్చమయ్య అయ్యప్ప,
కర్పూరం తెచ్చామయ్య అయ్యప్ప, నీకు ఘనమైన హారతులే ఇచ్చాము. విభూదేమో తెచ్చామయ్య అయ్యప్ప,
పసుపు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు భస్మాభిషేకమయ్య అయ్యప్ప.
మంచి పసుపు తెచ్చామయ్య అయ్యప్ప.
గంగాభిషేకమయ్య అయ్యప్ప, నీకు గంధమాభిషేకమయ్య అయ్యప్ప.
శ్రీగంధం తెచ్చామయ్య అయ్యప్ప.
కుంకుమేమో తెచ్చమయ్య అయ్యప్ప, నీకు కుంకుమాభిషేకమయ్య అయ్యప్ప.
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్రలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో.
పొన్నయ్యప్ప మూలాం తిరుముడి శరణ పొన్నయ్యప్ప, అయ్యన పొన్నయ్యప్ప, మూలాం తిరుముడి శరణ పొన్నయ్యప్ప, అయ్యన పొన్నయ్యప్ప. నాలాం తిరుముడి శరణ పొన్నయ్యప్ప, అయ్యన పొన్నయ్యప్ప. அஞ்சாம் திருமுடி శరణ పొన్నయ్యప్ప, అయ్యన పొన్నయ్యప్ప. ఆరాం తిరుముడి శరణ పొన్నయ్యప్ప, అయ్యన పొన్నయ్యప్ప. ఏழாம் திருமுடி శరణ పొన్నయ్యప్ప, అయ్యన పొన్నయ్యప్ప. ఎట్టా.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, BRC centre, Nellore.